తీసుకున్నాడు. అయితే నరునికి ఏం అధికారం ఇచ్చాడు అంటే వీటన్నిటిని ఏలుటకు అధికారం ఇచ్చాడు. హల్లెలూయా. వీటిని ఏలుటకు అధికారం ఇచ్చాడు, కానీ వీటిని పూజించడానికి అధికారం ఇవ్వలేదు. నువ్వు పూజించాల్సింది ఎవరినంటే యెహోవా దేవుడిని. హల్లెలూయా. నువ్వు పూజించాల్సింది ఎవరంటే యేసు క్రీస్తు ప్రభువారిని నువ్వు పూజించాలి. అయితే నువ్వు జ్ఞాపకం చేసుకోవాలి, పూజించుటకు అర్హుడైన వాణ్ణే మనం పూజించాలి. ఈ లోకంలో ఉన్న దేనిని మనము పూజించకూడదు. కానీ వాటిని అనుభవించుటకు దేవుడు మనకి ఇచ్చాడు. వాటిని అనుభవించుటకు, సంతోషముగా తన ప్రజలు అనుభవించుటకు ఏం చేశాడంట? పంచి పెట్టాడని చెప్తూ ఉన్నాడు. హల్లెలూయా. మనం జ్ఞాపకం చేసుకోవాల్సింది ఏంటంటే, ఈరోజు మనము సత్యము ఏంటి, అసత్యం ఏంటో మనం ముందు తెలుసుకోవాలి. సత్యం ఏం చేస్తుందో తెలుసా? నీతో మాట్లాడుతుంది. హల్లెలూయా. నిన్ను బాగు చేస్తుంది, నీ బ్రతుకును బాగు చేస్తుంది, నీ కుటుంబం బాగు చేస్తుంది, నీలో ఉన్న పాపమును తీసివేస్తుంది, నీలో ఉన్న శాపమును తీసివేస్తుంది, నిన్ను పరిశుద్ధునిగా చేస్తుంది సత్యం ఎప్పుడు కూడా. అసత్యం ఎప్పుడు కూడా నిన్ను లోకంలోనికి పాపంలోనికి నడిపిస్తూ ఉంటది. అది మనం మొదట తెలుసుకోవాలి. అయితే అసత్యం ఏంటి, సత్యం ఏంటి అని అంటే, సత్యం ఏంటో తెలుసా? ఆ శిశువుని చూసి సాగిలపడి ఆయన్ని పూజించిరి అని ఉంది. హల్లెలూయా. ఇది సత్యము. అదేవిధంగా అసత్యం ఏంటో తెలుసా? ఈరోజు అనేక మంది దేవుని బిడ్డలు కూడా మరియమ్మను పూజిస్తూ ఉన్నారు. అయితే మరియమ్మని ఎందుకు పూజించకూడదు అనేది కూడా ఒకసారి లూకా సువార్త మొదటి అధ్యాయం తీయండి, 28వ వచనం చదువమ్మ. మొదటి అధ్యాయం 28.
ఆ దూత లోపలికి వచ్చి
ఆ దూత లోపలికి వచ్చి ఆమెను చూచి, దయాప్రాప్తిరాలా, నీకు శుభము,
ఆమెను చూచి, దయాప్రాప్తురాలా, నీకు శుభము, ప్రభువు నీకు తోడై ఉన్నాడని చెప్పెను.
ప్రభువు నీకు తోడై ఉన్నాడని చెప్పెను.
ఆమె ఆ మాటకు బహుగా తొందరపడి,
ఆమె ఆ మాటకు బహుగా తొందరపడి,
ఈ శుభవచనమేమిటో
ఈ శుభవచనమేమిటో
అని ఆలోచించుకొనుచుండగా,
ఆలోచించుకుంటుండగా దూత
దూత మరియు మరియా, భయపడకుము, దేవుని వలన
మరియా, భయపడకము, దేవుని వలన నువ్వేమై ఉన్నావు?
నీవు కృప పొందితివి.
కృప పొంది ఉన్నావు. హల్లెలూయా. ఈమె ఎవరి వలన కృప పొందిందంట? దేవుని వలన కృప పొందింది. ఈమె ఏం కలిగి ఉన్నది? భయం కలిగి ఉన్నది. అయితే ఆ శుభవచనం ఏంటో చెప్పమంటూ ఉంది. ఇప్పుడు ఎవరి మీద ఈమె ఆధారపడి ఉన్నది?
ప్రభు.
ప్రభువు పైన ఆధారపడి ఉంది. అయితే ఈమెను మనం ఏం చేయకూడదు? పూజింపకూడదు, ఈమెను ఆరాధించకూడదు. ఈమె ఆరాధించడానికి యోగ్యురాలు కాదు, ఈమెను పూజించడానికి యోగ్యురాలు కాదు. ఈమెకి దేవుడిచ్చిన ఆ రోజుల్లో గొప్ప బహుమానము, దయాప్రాప్తురాల నువ్వు ఏం కలిగి ఉన్నావు? కృప పొంది ఉన్నావు. దేవుని వలన నువ్వు కృప పొంది ఉన్నావు. దేవుని వలన ఈరోజు నీకు ఎంతో మందికి లేని ధన్యత నీకు దేవుడు ఈ రోజు ఇచ్చి ఉన్నాడని చెప్పి ఆమెతో ఆ దూత మాట్లాడుతూ ఉంది. దేవుడు ఆవిడకి ఏమై ఉన్నాడంట? తోడై ఉన్నాడని కూడా చెప్తూ ఉంది. అయితే దేవుడు తోడై ఉన్న మరియమ్మకు ఇప్పుడు ఈమెను మనం ఏం చేయకూడదు? మనలాంటి మనిషి ఆమె, ఆమె మనలాంటి మనిషే, మనలాగే ఒక స్త్రీగా ఈ భూమిపైకి దేవుడు ఆమెని సృజించాడు, పుట్టించాడు. అయితే కానీ ఎంతో మందికి లేని ధన్యత అంతమంది స్త్రీలలో ఆ స్త్రీకి మాత్రమే దేవుడు ఏం చేశాడు? దూతను పంపించి ఆమెకి ఆ గొప్ప శుభవచనం ఏంటో తెలియజెప్పాడు. ఏంటి ఆ శుభవచనము? ఈ సృష్టిలో ఇంతవరకు ఎప్పుడు జరగని ఒక గొప్ప బహుమానము, ఒక గొప్ప వింత. అంటే మనం నువ్వు చూడండి, మనకు జరగనిది ఎప్పుడైనా ఈ భూమి పైన ఇంతవరకు ఎప్పుడు జరగని విషయం ఏంటనంటే కన్యక గర్భవతి అయి. అంటే చాలా మంది కన్యకలు గర్భవతి అయి ఉంటారు, కానీ పరిశుద్ధాత్మ ద్వారా, హల్లెలూయా, పరిశుద్ధాత్మ ద్వారా నరుణ్ణి ఎరగకుండా పరిశుద్ధాత్మ ద్వారా ఆమె ఏమైందంట? గర్భమును ధరించింది. అందుకనే ఆమెని మనం ఏం చేయాలనంటే గౌరవించడానికి అర్హురాలు ఆవిడ. అంతేగాని ఆమెను మనం ఆరాధించడానికి మాత్రము ఆమె అర్హురాలు.